మనము ఈరోజు బాసరలో ఉన్నామండి. బాసరలో బస్ స్టాండ్, బాసరలో రైల్వే స్టేషన్ మీకు చూపెట్టడం జరిగింది. బాసర నుండి హైదరాబాద్కు రెండు వందల నాలుగు కిలోమీటర్లు ఐదు గంటలు పడుతుంది. అదేవిధంగా నాగ్పూర్ నుండి తీసుకున్నట్టయితే మూడు వందల నలభై మూడు కిలోమీటర్లు ఏడు గంటలు పడుతుంది. నాందేడ్ నుండి అయితే బాసరకు అతి దగ్గరలో ఉంది, తొంభై రెండు కిలోమీటర్లు రెండు గంటలు ఉంది. ఈ బాసర క్షేత్రంకు నాందేడ్ నుండి అయితే అన్ని ఎక్స్ప్రెస్ స్టేషన్ అన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగడం జరుగుతుంది. బాసరలో కూడా రైల్వే స్టేషన్లో అన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగడం జరుగుతుంది. ఇది రాష్ట్రంలోనే ప్రఖ్యాతి చెందిన ఆలయం జ్ఞాన సరస్వతి ఆలయం. ఇది నిర్మల్ జిల్లా బాసర మండలం బాసరలో ఉంది. ఇది గోదావరి నది ఒడ్డున ఉంది. భారతదేశంలో ఉన్న ప్రముఖ సరస్వతి దేవాలయాల్లో ఇది ఒకటి. ఇంకొకటి కాశ్మీర్లో ఉంది. ఇది రెండవదని మనం చెప్పుకోవచ్చు. బాసరలో జ్ఞాన సరస్వతి అమ్మవారు మహాలక్ష్మి మహాకాళి సమేతులై కొలువు తీరి ఉన్నారు. ఇక్కడ మందిరం చాళుక్య కాలంలో నిర్మించబడింది. ఈ మందిరం ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. మనం చూస్తున్నాం ఇప్పుడు లోపలికి ఎంట్రీ కావడం జరుగుతుంది. ఈ లోపలికి ఎంట్రీ అయినాక మనకు లోపల కెమెరాస్ కానీ వీడియోస్ కానీ తీయనియరు. కాబట్టి మనం లోపల అమ్మవారిని మీకు చూపెట్టడం లేదు. ముందే మీకు అమ్మవారి ఫోటోను చూపెట్టడం జరిగింది. ఇక్కడ వివిఐపి దర్శనం కూడా ఉంటుంది. పొద్దున నాలుగు గంటలకు ఇక్కడ అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకంలో మనం పాల్గొనాలంటే ఐదు వందల రూపాయల టికెట్ ఇవ్వడం టికెట్ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చూపెడుతున్నా మీకు లోపలకి వెళ్తే మనకు అమ్మవారి దర్శనం ఉంటుంది. ఇక్కడ మనకు వెయ్యి రూపాయలతోటి అక్షరాభ్యాసం టికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కాటేజీలు కానీ రూమ్స్ కానీ హరిత హోటల్స్ కానీ ఉన్నాయి. ఇక్కడ మనకు గోదావరి నది ఒడ్డుకు వెళ్ళినట్టయితే మనము గోదావరి లోపల స్నానం చేసుకొని బాసర అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళొచ్చు. మేము గోదావరి నదీ తీరానికి కూడా వెళ్ళడం జరిగింది. గోదావరి నదీ తీరం మీకు ఇప్పుడు చూపెడుతున్నాం. ఇక్కడ గోదావరి నదీ తీరం లోపల స్నానం చేసుకొని మొదటగా తర్వాత బాసర క్షేత్రంలో బాసర అమ్మవారి దర్శనం చేసుకుంటే మనకు సకల పాపాలు తొలగిపోయి జ్ఞాన సరస్వతి అమ్మవారి కరుణ కటాక్షాలు కలుగుతాయని ఇక్కడ చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనము గోదావరి నది చూ చూపెట్టడం జరుగుతుంది. ఇక్కడ నది లోపల పడవ లోపల వెళ్ళి గోదావరి నదీ తీరం నుండి ఆ అవతలి తీరంకు కూడా వెళ్ళి రావచ్చు. గోదావరి లోపల పడవ బోటింగ్కి వంద రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. మనం చూస్తూ స్నానాలు చేయరాదు. గోదావరి నది చాలా లోతుగా ఉంటుంది కాబట్టి మనము ఒడ్డుననే స్నానం చేయాలి.
వాళ్ళు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఒడ్డు దగ్గర స్నానం చేయడం జరుగుతుంది. గోదావరి లోపల వచ్చిన వాళ్ళు కాలేజీ వాళ్ళు, స్టూడెంట్స్, తర్వాత విద్యార్థులు పిక్నిక్ స్పాట్గా వచ్చి గోదావరి లోపల బోట్ ప్రయాణం చేసి చాలా అలా ఆహ్లాదకరమైన వాతావరణంలో బాసర అమ్మవారిని దర్శించుకొని వాళ్ళు మళ్ళీ నిజామాబాద్కి వెళ్ళి వాళ్ళ ఊర్లకు వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది.
వ్యాస మహర్షి గుహకు వెళ్ళడం జరిగింది. బాసర క్షేత్రాన్ని వేదవ్యాసుడు ప్రతిష్ఠించినట్లు పురాణం చెబుతుంది. కురుక్షేత్ర యుద్ధానంతరం వేదవ్యాసుడు మనశ్శాంతి కోరి తన కుమారుడైన శకునితో దండకారణ్యానికి వచ్చి ఇక్కడ గోదావరి తీరాన ఉన్న ప్రశాంత వాతావరణానికి ముగ్ధుడై ఇక్కడ కుటీరం నిర్మించి తపస్సు చేయడం ప్రారంభించాడు. వేదవ్యాస మహర్షి జగన్మాత దర్శనమిచ్చి ముగ్గురు ముగ్గురమ్మలను ఆలయాన్ని నిర్మించమని ఆదేశి ఆదేశించినట్టు మనకు పురాణం చెప్తుంది. వ్యాసుడు నదిలోంచి మూడు గుప్పెళ్ళు ఇసుక తెచ్చి ముగ్గురు దేవతామూర్తులను ప్రతిష్ఠించాడు. వ్యాసుడు ఇక్కడ కొంతకాలం నివసించడానికి తెలుస్తుంది కనుక అప్పటి నుండి ఈ ఊరు వ్యాసపురి వ్యాసర అనబడి తర్వాత ఇక్కడ ఉన్న మహారాష్ట్ర ప్రజల ప్రభావం వలన బాసరగా నామాంతరాన్ని సంతరించుకుంది అని మనకు పురాణాలు చెప్పడం జరుగుతుంది. మేము ఇక్కడ వేదవ్యాసుని గుహకు వెళ్ళడం జరిగింది. ఈ విధంగా తంతెలుంటాయి, పైకి వెళ్ళాలి. గుట్టపైన చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ మేము డైరెక్ట్గా పైకి తంతెలతో వెళ్ళడం జరిగింది. గుహ లోపలికి వెళ్ళినాక మీకు గుట్టలోంచి లోపలికి వెళ్ళి వేదవ్యాసుని యొక్క విగ్రహాలను మనము చూడడం జరుగుతుంది. ఇదండి బాసర పుణ్యక్షేత్రం గురించి. Like, share and subscribe our channel.